ఇంగ్లాండ్తో మూడో టెస్టులో టీమిండియా ఓటమికి టాప్ ఆర్డర్ వైఫల్యం కారణమని అందరూ భావిస్తున్నారు. అయితే భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో ముఖ్యంగా చెప్పాలి అంటే భారత జట్టు పోరాడిందే కానీ ఇక రెండవ భారత ఇన్నింగ్స్లో మాత్రం పూర్తిగా తేలిపోయింది. ఒక్కడంటే ఒక్క ఆటగాడు కూడా జడేజాకు తోడుగా నిలవలేదు. ఇక ఎవ్వరూ తనకి తోడుగా నిలవకపోవడంతో జడేజా కనీసం ఒక బౌండరీ లేదా ఒక సిక్స్ కొట్టాల్సిన వాడు కూడా కొట్టలేకపోయాడు. కానీ జోస్ బట్లర్ మాత్రం వాషింగ్టన్ సుందర్ మీద చాలా అంటే చాలా షాకింగ్ కామెంట్స్ చేశాడు. అధికారిక బ్రాడ్కాస్టర్ స్కై స్పోర్ట్స్తో వాషింగ్టన్ సుందర్ మాట్లాడిన మాటలు ఇంగ్లాండ్ ఆటగాళ్లను రెచ్చగొట్టాయని, మ్యాచ్ గెలవాలన్న కసిని పెంచాయని అభిప్రాయపడ్డాడు. వాషింగ్టన్ సుందర్ బ్యాటింగ్ చేస్తున్న సమయంలో కూడా ఈ కుర్రాడిని పని పట్టండని కోచ్ మెకలం సైగలు చేసినట్టు తెలిపాడు. ఐదు టెస్టుల ఆండర్సన్ సచిన్ టెండూల్కర్ ట్రోఫీలో భాగంగా లార్డ్స్ వేదికగా జరిగిన మూడో టెస్టులో టీమిండియా ఇరవై రెండు పరుగుల తేడాతో ఓటమి పాలైంది. విషయం తెలిసింది మనకి తెలుసు, కానీ టైలెండర్ల సహాయంతో ఆఖరి వరకు జడేజా పోరాడినా ఫలితం లేకపోయింది. ఈ గెలుపు ఐదు టెస్టుల సిరీస్లో రెండు ఒకటిలో ఆధిక్యంలో ఆ ఇంగ్లాండ్ నిలిచేటట్టు చేసింది. అయితే దీనిపైన జోస్ బట్లర్ షాకింగ్ కామెంట్స్ చేశాడు. వాషింగ్టన్ సుందర్ చేసిన కామెంట్స్ ఆఖరి రోజు ఆటలో ఇంగ్లాండ్ ఆటగాళ్లను ప్రేరేపించాయి. ఎలాగైనా మ్యాచ్ గెలవాలన్న కసిని పెంచాయి. వాషింగ్టన్ సుందర్ కామెంట్స్ విన్న విన్న గురించి విన్న తర్వాత నిజంగా అతను అలా అన్నాడా అనిపించింది. భారత్ విజయం సాధిస్తుంది, మేము రెండు ఒకటితో ఆధిక్యంతో సాధిస్తామన్న నమ్మకంతో సుందర్ అనడం వీడియోలో కనిపించింది. బహుశా అతను పొరపాటున ఈ వ్యాఖ్యలు చేశాడేమో అనుకున్నా. గెలవాలని ఆశిస్తున్నానని చెప్పబోయి గెలుస్తామని తప్పుగా పలికాడని భావించా. అయితే ఈ వీడియోని ఎవరో ఒకరు డ్రెస్సింగ్ రూమ్లో చూపించి ఉంటారు. అయితే ఈ రోజు ఏది మిస్ అవ్వరు కదా. ఐదో రోజు ఆట ప్రారంభానికి ముందు ఏం మాట్లాడకుండా ఇంగ్లాండ్ ఆటగాళ్ళందరికీ ఈ వీడియో ప్లే చేసి చూపించి ఉంటారు. వాషింగ్టన్ సుందర్ బ్యాటింగ్ చేస్తున్న సమయంలో డ్రెస్సింగ్ రూమ్ బాల్కనీ నుంచి మెక్లమ్ ఎక్కువగా మాట్లాడింది ఇతనే, మన సత్తా ఏంటో చూపించండి అంటూ సైగలు చేశాడు. ఓటమి తర్వాత తన వ్యాఖ్యల పట్ల సుందర్ పశ్చాత్తాపానికి గురై ఉంటాడు అంటూ జోస్ బట్లర్ షాకింగ్ కామెంట్స్ చేశాడు. అంటే కోచ్ మెకలం ఎంత దారుణంగా బిహేవ్ చేశాడో మనకు అర్థం కావాలి. ఇంగ్లాండ్ ఆటగాడు అయినప్పటికీ కూడా జోస్ బట్లర్ చెప్పిన ఈ మాటలు అందరినీ షాక్కి గురి చేశాయి. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఇది వైరల్గా మారిపోయింది.